హాయ్ అందరికీ. పన్నీర్ ఇంకా చపాతీ కాంబినేషన్ అంటే ఎంతమందికి ఇష్టం? అలా అడుగుతావేంటి, నాన్ వెజ్ అయినా తినని వాళ్ళు ఉంటారేమో కానీ పన్నీర్ కర్రీ తినని వాళ్ళు ఉంటారా అసలు అని నన్నే రివర్స్లో క్వశ్చన్ చేస్తారు కదా. అంతా బాగానే చెప్తున్నావు కానీ పన్నీర్ని ఫ్రై చేయడం రాదా నీకు, మొత్తం మాడిపోయేలాగా చేసావు అనే కదా మీ డౌట్. నిజమేనండి, ఎవరైనా నాకు టిప్స్ చెప్పొచ్చు కదా పన్నీర్ ఎలా ఫ్రై చేయాలో. ఎప్పుడు చేసినా కర్రీ అయితే బాగుంటుంది కానీ గంజు మాత్రం మాడకుండా ఉండదు, ఎందుకో మరి. నెక్స్ట్ టైం మంచిగా చేయాలి అని ఎన్నిసార్లు అనుకుంటానో కానీ ప్రతిసారి ఇదే వరుస. అయినా మన వంటల్ని భరించే భర్త ఉన్నప్పుడు మనకేంటండి బాధ? భరించేవాడే భర్త అని ఊరికే అంటారా మరి? ఇదంతా పక్కన పెడితే నేనైతే వంటింట్లో చాలా కష్టపడిపోతున్నా, ఒకవైపు కర్రీ చేస్తూ ఇంకోవైపు చిన్నోడికి అన్నం తినిపిస్తూ అని చెప్పేసి మా వారైతే ఇలా హెల్ప్ చేశారు చపాతీ కాల్చడంలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి and please do subscribe to my channel.